ముందుగా దేవుని నామానికి వందనాలండి. మరి ఫెలోషిప్ వీక్ ఆఫ్ ప్రేయర్లో మరి రెండో రోజు మరి మనందరం మరి జూమ్ ద్వారా మరి సంఘంగా చేరి మరి దేవుణ్ణి మరి స్తుతించడానికి మరి నాకు ఇచ్చిన అవకాశం బట్టి మరి సంఘానికి, అదేవిధంగా మరి పాస్టర్ గారికి కూడా మరి ముందుగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఫెలోషిప్ వీక్ ఆఫ్ ప్రేయర్లో మరి డే వన్ మరి నిన్న జరిగింది. మరి మనం ముందుగా జరిగింది మనం చూసుకున్నట్లయితే మరి ఉమ్మడి బహుమానాలని మనం చూసుకున్నాం. మరి ఆ వాక్యంలో మరి మనం చూస్తే మరి ఆత్మానుసారంగా మరి దేవుడు మనకు అనుగ్రహించిన మరి టాలెంట్స్ అన్నిటిని ఏ విధంగా మరి అందరం కామన్గా అంటే ఉమ్మడిగా మరి మనకి దేవుడు అనుగ్రహించిన ఆత్మానుసారంగా అనుగ్రహించిన టాలెంట్స్ని మనం ఎలాగ ఉపయోగించుకోవాలి అన్నది మనం ముందు రోజు చూసాము. మరి ఇప్పుడు డే టూలో మరి మనం చూసుకున్నట్లయితే డే టూ యొక్క టాపిక్ ఏంటంటే కామన్ జనరాసిటీ అనగా మరి సమిష్టిగా దాతృత్వం. మరి ఇక్కడ దాతృత్వం అంటే మరి మనం చాలా మందికి మరి మీనింగ్ మరి మనం ఒకసారి చూస్తే దాతృత్వం అంటే ఏంటంటే మరి మనకి కలిగిన సంపాదనలో మరి మనం ఇతరులకి మనం ధారాళంగా ఇవ్వడాన్ని మరి జనరస్ are దాతృత్వం అని మన ఇక్కడ మీనింగ్ తెలుస్తుంది. మరి ముఖ్యంగా మరి మనం ఒక రెఫరెన్స్ చూద్దామండి. అపోస్తల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండు నుంచి నలభై ఏడు వచనాలు మనం చదువుకుందాం ఒకసారి. వీరు అపోస్తల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. అప్పుడు ప్రతి వానికి భయం కలిగెను. మరియు అనేక మహత్కార్యములను సూచక్రియలను అపోస్తల ద్వారా జరిగెను. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఇదియుగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి అందరికీ వారి అక్కరి కొలది పంచిపెట్టిరి. మరి ఇక్కడ మనం మెయిన్ గా మరి ఇక్కడ హైలైట్ చేసిన మరి నలభై నాలుగు నలభై ఐదు వచనాలు మనం చూస్తే మరి అక్కడ అపోస్తలుగా ఉన్న వారందరూ మరి వారికి కలిగిన మరి ఆస్తులన్నిటిని మరి అమ్మి అందరికీ వారి అక్కర కొలది పంచిపెట్టిరి అని మనం ఇక్కడ వాక్యం ద్వారా మనం చూస్తున్నామండి. మరి మరి ఈ వాక్యంలో మనం చూసినట్లుగా మరి మన లైఫ్ లో దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి అని మనం చూస్తే మరి దేవుడు మరి మనకి ఎంతగానో మరి ముందు రోజు మరి ఆత్మానుసారమైన మరి టాలెంట్స్ మరి అందరికీ అనుగ్రహించినట్లుగానే మరి లోకంలో లోకంలో కూడా దేవుడు మనల్ని అంతగానే మరి మరి మన మన యొక్క పనుల్లో మనల్ని ఎంతగానో మరి ఆశీర్వదిస్తాడు. మరి మన పనుల వల్ల మనకు వచ్చే బై ప్రొడక్ట్స్ ఏంటంటే మరి మనం సంపాదన, మరి మనకు కలిగిన సంపాదనలో కూడా మరి మనం ఇతరులకి ఏ విధంగా మరి మనం హెల్ప్ చేస్తున్నాం అన్నది కూడా మనం చూసుకోవాలి. మరి దేవుడికి ఇవ్వడం, మరి ధారాళంగా ఇవ్వడం అంటే మరి ఏంటని మనం ఎగ్జాంపుల్స్ గా చూసినప్పుడు మరి లైఫ్ లో మనకి దేవుడి సంపాదనతో పాటు మరి మనకి మరి ప్రథమ ఫలాలంటే మరి దేవుడు మనకి మరి సంతానాన్ని కూడా అనుగ్రహిస్తాడు. మరి మనం మనకు కలిగిన దాన్ని మరి సమిష్టిగా మరి ఉమ్మడిగా అందరితో ఏ విధంగా మరి మనం షేర్ చేసుకోవాలన్నది నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మొదటిదిగా మొదటి సమూయేలు మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూసుకున్నట్లయితే మరి ఇక్కడ మరి హన్నా మరి దేవునికి ప్రార్థిస్తున్నదండి. మరి తనకి కుమారుని కానీ దయచేస్తే మరి దేవునికి మరి నేను అప్పగిస్తానని చెప్పి మరి ఇక్కడ మరి వాక్యంలో మరి చెప్పడం జరుగుతుంది. మరి నీ సేవకురాలినైనా నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి అన్నిటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవానగు నీకు అప్పగింతును అని మొక్కుబడి చేసుకొనెను. మరి ఇక్కడ హన్నా మరి దేవుడికి మరి తన సంపాదన కంటే విలువైనది మరి తన యొక్క మరి కుమారుని మరి దేవునికి మరి అప్పగించిందండి. మరి సమూయేలు ఏ విధంగా మరి ఆశీర్వదించాడో, మరి ప్రవక్త కింద మరి ఏ విధంగా మరి దేవుడు మరి సమూయేలుని వాడుకున్నాడో, మరి సమూయేలు ద్వారా మరి దావీదు కూడా మరి అభిషేకింపబడ్డం మరి మనం మరి మనందరికీ తెలియ మరి తెలిసిన స్టోరీని. మరి మరి హన్నా మరి తనకి కలిగినది మరి దేవుడికి ఇచ్చేసిన తర్వాత మరి దేవుడు మరి హన్నాకు కూడా మరి ఇంకను మరి తన ఒక కుమారుని తనకిస్తే మరి దేవుడు మరి తిరిగి హన్నాకి మరి ఇంకను మరి అనేక మంది కుమారులను కుమార్తెలను ఇవ్వడం మనం మరి వాక్యంలో చూస్తున్నాం. మరి అదే విధంగా రెండో ఎగ్జాంపుల్ చూస్తే యోహాను సువార్త ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం. ఇక్కడ ఒక చిన్న చిన్నవాని యొద్ద ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని ఆయనతో అనగా. మరి మనకి ఇది కూడా మరి అందరికీ తెలిసిన స్టోరీ అండి. మరి యేసుప్రభు వారు మరి కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు మరి అక్కడ అనేక మంది మరి జనములు వచ్చి మరి ఆయన వాక్యం వింటున్నప్పుడు ఎంతో మరి ఆలస్యమైంది. మరి వారికి అందరికీ మరి ఆహారం పెట్టడానికి మరి వారి దగ్గర ఏమీ లేనప్పుడు అక్కడ ఒక ఆయన శిష్యులు చెప్తున్నారు యేసుప్రభు వారితో, మరి అక్కడ ఒక చిన్నవాని దగ్గర రెండే రొట్టెలు ఐదు ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నామని చెప్తున్నారు. మరి ఇక్కడ మనం చూస్తే మరి ఆ చిన్నవాడు తెచ్చిన మరి ఐదు రొట్టెలు రెండు చేపల ద్వారా యేసుప్రభు వారు అక్కడ ఐదు వేల మందికి మరి ఆహారాన్ని పెట్టడం మనం చూస్తున్నాం. మరి అదే విధముగా అవి వారికి పెట్టిన తర్వాత కూడా మరి పన్నెండు గంపల్ని వారు తిరిగి మరి ఆ మిగిలిపోయిన వాటిని వారు మరి సమకూర్చడానికి కూడా మరి చూస్తున్నాం. మరి ఇక్కడ మరి ఎగ్జాంపుల్ ద్వారా మనం ఏం చూడాలంటే, మనకి కలిగిన దాంట్లో మనం దేవునికి దేవుని వద్దకు తీసుకెళ్తే దేవుడు దాన్ని ఇంకాను ఆశీర్వదిస్తాడు. అదే మరి ఆ చిన్నవాడు తన కోసం తీసుకెళ్ళింది మరి అక్కడ ఐదు వేల మందికి మరి అది ఉపయోగపడడం కూడా మనం చూస్తున్నాం. మరి ఇంకో ఎగ్జాంపుల్ చూద్దామండి. మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదో అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వచనాలు. మరి దీని సమరీ ఏంటంటే, మరి ఈ వాక్యంలో మరి దావీదు రాజు యేసుప్రభు వారి దేవునికి మందిరాన్ని కట్టించాలని అనుకుంటాడు. మరి అప్పుడు ఆ మందిరానికి కావలసిన బంగారము, వెండి, సమస్త వస్తువులు మరి తానే దేవునికి మరి సమకూర్చాలని చెప్పి తన ఆస్తిలో ఉన్నదంతయు దేవునికి సమకూరుస్తాడు. అదే విధముగా బంగారమును వెండిని మందిరం నిమిత్తం మరి అతని అతను సంపాదించిందే కాకుండా తనకున్న ఆ, తన తను ఉపయోగిస్తున్న బంగారంను కూడా అతను ఇవ్వడం చూస్తున్నాం. అదే మరి తనతో పాటు మరి అక్కడ ఉన్న మరి ప్రధానులు కానీ, అధిపతులు కానీ, మరి అలాగే తన యొక్క జనులు కానీ వారు కూడా తమకు కలిగినదంతా మరి దేవుని యొక్క మందిరానికి మరి వారు కూడా మరి హెల్ప్ చేయడానికి మరి వారు కూడా వారు కొన్నంతలో మరి బంగారమును వెండి మరి దేవుని మందిరాన్ని కట్టించడానికి వారు కూడా మరి ధారాళంగా మరి దేవునికి మరి అర్పించడాన్ని మనం ఈ వాక్యం ద్వారా చూస్తున్నాం. మరి మరి ఒక ఎగ్జాంపుల్ చూద్దామండి. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వచనాలు. ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాను కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మరి ఇక్కడ ఒక బీద విధవరాలు మరి తనకి తనకున్న రెండు కాసులను కూడా మరి అక్కడ మరి సమర్పించడాన్ని మనం చూస్తున్నాం కానుకల పెట్టెలో. మరి మనం ఈ ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి మరి మనలో చాలా మంది అనుకుంటాము, మరి మన మనమే లేని పరిస్థితుల్లో ఉన్నాము, మనం ఇతరులకి ఏ విధంగా మరి హెల్ప్ చేస్తామని అనుకుంటాం. కానీ మరి ఇక్కడ దేవుడు మరి ఏమంటున్నాడంటే, మరి అక్కడ ధనవంతులు చాలా మంది మరి వాళ్ళు వారికి ఉన్న దాంట్లో మరి ఎంతగానో దేవునికి అర్పిస్తున్నారు. మరి అయితే మరి వారందరూ వారు దేవునికి సమర్పించిన దానికంటే మరి బీద విధవరాలు ఏదైతే ఆ రెండు కాసులు వేసిందో మరి అందరికంటే బీద విధవరాలు ఎక్కువ వేశారని చెప్పి మరి యేసుప్రభు వారు ఆయన శిష్యులతో చెప్పడం మనం చూస్తున్నాం. మరి మనం సంఘంలో ఉన్నప్పుడు కూడా మరి మరి ఎంతో మంది లేని వాళ్ళు ఉండొచ్చు, మరి మరి విడోస్ ఉండొచ్చు, లేదంటే ఆర్ఫన్స్ ఉండొచ్చు. మరి అయినప్పటికీ మరి మనం ఏమైనా ఆలోచించాలంటే మనకన్నా లేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా మరి ఉంటారు కదా అని చెప్పి మరి మనం కూడా ఆలోచించి మరి దేవుడు మనల్ని ఏ విధంగా అయితే అభివృద్ధి పరుస్తున్నాడో మనకున్నంతలో మరి మనం దేవునికి ఇవ్వాలన్నది మరి ఎగ్జాంపుల్ ద్వారా మనం చూస్తున్నాం.
మరి ఇక్కడ ఈ రోజు ఒక టాపిక్ లో మనం మెయిన్ గా చూసింది అందరం సమిష్టిగా అంటే ఉమ్మడిగా మరి దాతృత్వం అనగా ధారాళంగా ఇవ్వడాన్ని మనం చూస్తున్నాం. మరి రెండో కొరింథీ ఎనిమిదో అధ్యాయం రెండో వచనం చూసినట్లయితే మరి ఇక్కడ మాసిదోనియా మరి సంఘం గురించి మరి మరి పౌలు ఈ విధంగా మరి చెప్తున్నాడు. రెండో వచనంలో మనం చూద్దామండి. వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను అని ఉంది. మరి అక్కడ మరి ఆ సంఘం మరి ఎంతగానో మరి నిరుపేదలై ఉన్నారు. మరి అయినప్పటికీ మరి వారు ఇచ్చే దాతృత్వం మాత్రం మరి ఎంతగానో విస్తరించిందని చెప్తున్నారు. అంటే మరి వారు లేని పరిస్థితుల్లో మరి పేదలుగా ఉన్నప్పటికీ మరి వారు దేవునికి కానీ దేవుని పనులకు కానీ మరి వారు ఇవ్వాల్సిన దాతృత్వంలో మరి ఎంతగానో విస్తారంగా మరి వాళ్ళు ఇస్తున్నారని మనం చూస్తున్నాం. మరి మలాకీ మూడో అధ్యాయం పదో వచనంలో చూస్తే మరి దేవుడు పదవ భాగం గురించి చెప్తున్నాడండి. నా మందిరంలో ఆహారం ఉండినట్లు పదవ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని మరి ఇక్కడ సెలవిస్తున్నాడు మరి యెహోవా. మరి మనం దేవునికి ఎప్పుడైతే మనం అధికంగా ఇచ్చి మరి దేవుని శోధిస్తామో అక్కడ దేవుడు ఏమంటున్నాడంటే మరి ఆకాశపు వాకిండ్లు విప్పి మరి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మీకు అనుగ్రహిస్తానని చెప్తున్నాడు. మరి మనకు కలిగిన దాంట్లో మరి దేవునికి మనం పది ఒక పదవ భాగం మనం దేవునికి ఎల్లప్పుడూ మరి మనం సమర్పించాలి. మరి అది మరి ఒక మన చర్చ్ యాక్టివిటీస్ లో కానీ లేదంటే మరి ఇతరులకి మరి సహాయం చేయడంలో కానీ మరి మనం దేవునికి ఏదైతే మనం సమర్పిస్తున్నామో అది తప్పకుండా మరి మనం దేవునికి ఎప్పుడైతే మరి మనం విస్తారంగా మనం మనకున్న ఒక సంపాదనలో కానీ మరి ఇస్తామో, మరి ఫిజికల్ థింగ్స్ లో మనకు ఉన్నదాన్ని ఇస్తామో, దేవుడు అప్పుడు మనకి కలిగిన దానికంటే మరి అధికంగా మనల్ని ఇంకా ఆశీర్వదిస్తాడు. మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దామండి. ఇక్కడ పారబుల్ మరి ఉపమానాలు అందరికీ తెలిసిందే. మరి మరి కొండ మీద ప్రసంగాల్లో మరి మరి పాస్టర్ గారు చెప్పినట్టు మరి ఒక ఉపమానం మనం చూద్దాం ఇక్కడ. మరి ఒక ధనవంతుడు మరి దేశాంతరమునకు పోతున్నప్పుడు ఆ తన దాసులను పిలిచి ఒక్కొక్కరికి మరి ముగ్గురికి ఒకనికేమో ఐదు తలాంతులు, ఒకనికేమో రెండు తలాంతులు, ఒకనికేమో ఒక తలాంతును మరి ఇస్తాడు. మరి ఆ ముగ్గురిలో మరి ఐదు తలాంతులు ఇచ్చిన వాడు తనకి ఇచ్చిన ఐదు తలాంతులను మరి రెండు వంతుల కంటే పది తలాంతులని మరి సంపాదిస్తాడు. అదే విధంగా మరి రెండు తలాంతులను ఇచ్చిన వాడు కూడా మరి వాటిని నాలుగు తలాంతులుగా మరి అభివృద్ధి చేస్తాడు. మరి అయితే ఒక తలాంతు ఇచ్చిన వాడు మాత్రం దాన్ని మరి గొయ్యి తీసి మరి దాచిపెడతాడు. అయితే మరి తన వారి మరి వారి యొక్క యజమానుడు మళ్ళీ వారి యొద్దకు వచ్చినప్పుడు మరి ఐదు తలాంతులు ఇచ్చిన వాడు ఈ విధంగా మరి మరి ఇక్కడ చెప్పడం చూస్తున్న ఇరవై ఒకటో వచనంలో మరి అతని యజమానుడు భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నేను అనేకమైన వాటి మీద నియమించెదను అని మరి చెప్పడం చూస్తున్నాం. అంటే మరి మనం ఎప్పుడైతే మరి మనకి దేవుడు మనకి సపోజ్ మన పనిలో మనల్ని దేవుడు ఆశీర్వదించినప్పుడు మనం తిరిగి మన మన యొక్క సంపాదనలో దేవునికి ఎప్పుడైతే మనం తిరిగిస్తామో అప్పుడు దేవుడు మళ్ళీ తిరిగి మనల్ని కొంచెం దానిలో నమ్మకంగా ఉంటే అనేకమైన వాటి మీద మనల్ని నియమిస్తాడు. అంటే మనం ఈ లోకంలో మరి దేవునికి దేవుని పనుల్లో కానీ మరి మనం ఎంతగా అయితే మరి దేవునికి మరి ఉపయోగపడతాము అంటే మన యొక్క మరి సంపాదనలో మరి దేవునికి అధికంగా మరి ఇచ్చి శోధించిన యెడల దేవుడు కూడా మనల్ని అధికంగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు అనే మరి ఒక పాయింట్స్ ని కూడా మనం ఈ వాక్యం ద్వారా చూస్తున్నాం. మరి మెయిన్ గా మరి ఈ రోజు ఒక టాపిక్ ఏంటంటే ఉమ్మడిగా మనం దేవునికి అంటే దేవుని పరిచర్యలో మరి అందరం సంఘంగా ఉన్నప్పుడు సంఘం ప్రతి ఒక్కరు మనకు కలిగిన దాంట్లో మరి దేవునికి మరి మన సంపాదనలో మరి పదవ భాగాన్ని కానీ, అదే విధంగా మరి హన్నా గురించి చూసినప్పుడు మరి హన్నా అయితే మరి తన సంపాదనలో ఇవ్వలేదు కానీ తన యొక్క కుమారుణ్ణే మరి దేవునికి మరి సమర్పించుకుంది. మరి అదే విధంగా మరి మనకన్నా మరి దేవుడు ఇంకా ఇతరుల కంటే మనల్ని ఎంతగానో మరి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నప్పుడు మరి మిగతా వారికి కూడా మరి మనం ఏ విధంగా మరి ఉపయోగపడుతున్నాం, మరి ఏ విధంగా వారిని కూడా మనం వారికి సహాయంగా ఉంటున్నాం అనేది మనం కూడా ఒకసారి మరి గ్రహించుకోవాలి. మరి ఈ రోజు యొక్క ప్రేయర్ పాయింట్స్ ని కూడా మరి ఒకసారి మనం చూసుకుందాం. మరి ఫస్ట్ పాయింట్ ఏంటంటే మరి ప్రతి వ్యక్తి తమ వస్తువుల విలువలను మరియు వాటి నిర్వహణను సరిగ్గా అంచనా వేయడం మరి సహాయం చేయాలని మనం ఈ రోజు మరి ప్రేయర్ పాయింట్స్ లో మరి జ్ఞాపకం చేసుకోవాలి. అంటే మరి దేవుడు మనకి ఫస్ట్ పాయింట్ యొక్క మీనింగ్ ఏంటంటే మరి దేవుడు ప్రతి వారికి మరి వారిని ఆశీర్వదిస్తాడు. మరి వారి యొక్క సంపాదనలో మరి మనం దేవునికి ఎంతగా మనం మరి ఇస్తున్నాము అన్నది మన మన మనల్ని దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తున్నాడు, మరి మనం దేవునికి ఎంతగా మరి ఆ మనం ఇస్తున్నాము అనేది మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలని చెప్పి మరి ఇతరుల గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. అదేవిధంగా రెండో పాయింట్ ఏంటంటే కొంచెం విషయంలో నమ్మకంగా ఉంటే దేవుని అంచనాలో చాలా విషయాల్లో నమ్మకంగా ఉంటాం అని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ప్రార్థించాలి. మరి మున్ లాస్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లుగా మరి దేవుడు మనకు అనుగ్రహించిన కొద్ది దాంట్లో మనం నమ్మకంగా ఉంటే దేవుడు మనల్ని ఏ విధంగా అధికంగా మరి ఆశీర్వదిస్తాడని మరి ఎంతో మంది కూడా మరి తెలియక ఉంటారు. మరి వారందరూ కూడా మరి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్నాడని అప్పటి వరకు ప్రేయర్ చేస్తారు, కానీ ఆశీర్వదించిన తర్వాత మరి దేవుని మర్చిపోతారు. మరి మనమైతే అలా ఉండకూడదు. మరి ఇతరులు కూడా మరి ఎవరైతే మరి దేవుడు వాళ్ళని ఆశీర్వదించిన తర్వాత మరి వారు దేవుణ్ణి మరి పక్కన పెట్టేస్తున్నారో మరి వాళ్ళు కూడా ఒకసారి వాళ్ళు కూడా మరి తెలుసుకోవాలని చెప్పి మనం ఇతరుల గురించి మనం ప్రార్థన చేయాలి. మరి అదేవిధంగా మూడో పాయింట్ మనం చూస్తే ఇతరుల అవసరాలు తీర్చడానికి దేవుడిచ్చిన సముఖత కోసం సున్నితమైన హృదయాలు కోసం ప్రార్థించండి.
మరి ఇతరులకి మరి ఏమన్నా మరి అవసరాలు ఉన్నప్పుడు మరి మన సంఘంగా మరి ఏ విధంగా మరి వాళ్ళు కూడా ఆదుకోవాలో, మరి దేవుడు అటువంటి మరి మనసును మనకు కూడా మరి ఇవ్వాలని చెప్పి మనం ప్రార్థించాలి. మరి నాలుగో పాయింట్ మనం చూసినట్లయితే మరి ఇతరుల మద్దతుపై ఆధారపడే వారి కోసం ప్రార్థించండి. ప్రజలను పేదరికం నుండి బయటకు తీసుకురావడానికి మెరుగైన పరిస్థితులు మరియు యంత్రాంగాల కోసం ప్రార్థించండి. మరి ఎంతోమంది మరి లేని స్థితిలో ఉన్నారు. మరి మరి వారికి కూడా మనం వాళ్ళని ఏ విధంగా మరి వాళ్ళు కూడా ఒక ఉన్నతమైన స్థితిలోకి రావాలో మరి వా వాళ్ళ గురించి కూడా మనం ప్రార్థించాలి. అదేవిధంగా ఐదో పాయింట్, మరి ఫెలోషిప్ రిలీఫ్ కమిటీలో నిమగ్నమైన వారు విస్తారమైన ఫెలోషిప్లో ఎలా, ఎప్పుడు మరియు ఎక్కడ ఉపశమనాన్ని అందించాలో నిర్ణయించేటప్పుడు వారికి కూడా జ్ఞానం కొనసాగించండి కోసం ప్రార్థించాలి. అంటే ఈ పాయింట్ ఏంటంటే మరి మరి కొన్ని చర్చెస్లో కానీ లేదంటే ఇప్పుడు చర్చ్ ఆఫ్ గాడ్స్లో కానీ మరి ఇలాగా మరి ఫెలోషిప్ రిలీఫ్ కమిటీస్ అని ఉంటాయి. మరి మరి మనం ఏదైతే మరి దేవునికి మరి సమర్పిస్తామో ఆ యొక్క కానుకల్లో కానీ అవి ఇతరులకి లేని వారికి ఏ విధంగా మరి హెల్ప్ చేయాలని వాళ్ళ కమిటీస్ కింద ఫామ్ అవుతారు. మరి ఆ కమిటీస్ కింద ఫామ్ అయినప్పుడు మరి మెయిన్గా ముందుగా ఎవరికి అవసరం ఉన్నది, ఎవరికి లేని వాళ్ళకి మనం సహాయం చేయాలి, మరి ఎటువంటి మరి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మనం సహాయం చేయాలన్నది మరి ఆ కమిటీలో ఉన్న మెంబర్స్కి కూడా మరి మరి జ్ఞానం ఉండాలని చెప్పి మనం కూడా మరి ప్రార్థించాలి. మరి ఫైవ్ ప్రేయర్ పాయింట్స్ కూడా మరి మనం జ్ఞాపకం చేసుకొని మరి మన ప్రార్థనలో మరి అనుదినం వాటిని ప్రార్థిస్తూ మరి ఇతరుల కోసం మరి మనం ఏ విధంగా మరి సహాయపడుతున్నాం అనేది ఉమ్మడిగా మరి ఆ రోజు ఒక టాపిక్ ని మనం అనుసరించి మరి ప్రార్థించాలని.